హ్యాపీ భారత్ హ్యాపీ వరల్డ్ రిచ్ భారత్ రిచ్ వరల్ జయ భారత్ యాత్రా ఫర్ భారత్ యాత్రా ఫర్ బిషమ్ వెల్కమ్ వెల్కమ్ గ్రాండ్ వెల్కమ్ మొదటిసారిగా నా వీడియోలు చూస్తుంటే లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి పక్కన బిల్లైకాన్ని యాక్టివేట్ చేయండి నేను మీ మనీ పవర్ బాబా పన్నగం యోగాచార్య న్యూబ్రాలజ్ అండ్ లైఫ్ కోచ్ గోల్డెన్ టైం స్టార్ట్ అని అనండి వినండి కనండి కామెంట్ చేయండి తర్వాత లైక్ అయితే చేయండి లైక్ చేయడం వల్ల మీరు లైక్ అయిపోతారు యూనివర్స్కి నేను ఆల్రెడీ లైక్ అయిపోయాను కాబట్టి ఈ విధంగా మీ ముందుకు వచ్చి చేస్తున్నాను ఓకే ఈరోజు నేను చెప్పాను కదా లాస్ట్ వీడియోలో మీకు ఏం చెప్పాను మీ జీవితంలో మొబైల్ నెంబర్ అనేది చాలా చాలా పవర్ఫుల్ అని చెప్పాను అయితే నంబరు ఏ వచ్చా లే తల పూల చక్క అని అనుకుంటా ఎర్రగడ్డ తెల్లగడ్డ పల్లగడ్డ కింద పడ్డ అన్నట్టు అంటుంటారు కానీ నేను చెప్పిన అంటే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోతుంది మీకు ఎందుకంటే ఈరోజు అంత ఫ్యాక్టరీ ఇట్ ఈస్ ఎ ఫస్ట్ టైం ఇట్ ఈస్ ఎ ఫస్ట్ టైమ్ ఇన్ యూట్యూబ్ హిస్టరీ అంటే ఇప్పటివరకు ఈ యూట్యూబ్ చరిత్రలోనే అంటే నేను యాత్ర యాత్రాఫర్ భారత్ యూట్యూబ్ ఛానల్లో మూడు సంవత్సరాల క్రితం చెప్పాను కానీ అది చాలామందికి రీచ్ కాలేదు ఇప్పుడు రీచ్ అయిపోతుంది ఇప్పుడు కుహానా మేధావులు నేను చెప్పిన తర్వాత ఈ చిన్న చిన్న నిమరాజిస్టులు గల్లీ నిమిరాజిటులు ఢిల్లీ నియమాలిస్టులు ఆగమాగంపై ఈ ఫోటోస్ పెద్ద ఇది అని చిన్న చిన్న వీడియోలు చేస్తున్నారు వాళ్ళు నేను చెప్పిన దానికి నెగిటివ్ క్రియేట్ చేసేసి ఇది మంచిది కాదనే వల్ల ఏమవుతుందంటే మంచిది చెప్పడానికి చాలా సంవత్సరాలు పట్టింది ఐదు సంవత్సరాలు పట్టింది ఇది చెడ్డది అని చెప్పడానికి వైరల్ కావాలి కదా ఇది ఈ వీక్ పాయింట్ తోటి చిన్న చిన్న కుహానా మేధావుల్లాగా చిన్న నిమురాలు వచ్చేసి మన మీద టార్గెట్ చేయడం కాదు ఈ నలభై ఆరు నెంబర్ మీద టార్గెట్ చేసి ఇదిగో ఈయన ఇంకా ఒక విషయం శకుని మామా అని టైటిల్ పెడుతున్నారు జాగ్రత్త శకుని మామా అంటే ఇండైరెక్ట్గా వికలాంగులని దివ్యాంగులని మీరు అవమానపరిచినట్టు ఆ అవమానపరిచినట్టు అయితే నన్ను సబ్జెక్టు విషయంలో అవమానపరిస్తే నేనేం ఫీల్ కాను అసలు వికలాంగుల జాతినే మీరు అవమానపరుస్తున్నారు శకునిమామా అని మిత్రులారా బీ కేర్ఫుల్ సో రైట్ ఫర్ రిజర్వేషన్ అంటూ వికలాంగుల సమాన హక్కుల చట్ట ప్రకారం నైన్టీన్ నైన్టీ ఫైవ్ యాక్ట్ ప్రకారం పంతొమ్మిది వందల తొంభై ఐదు రెండు వేల పదహారు చట్టం ప్రకారము సెక్షన్ నైంటీ టూ ప్రకారము దాదాపుగా ఆధారాలు ఉండని ఉండకపోని ఒకవేళ వికలాంగులను అవమానపరిచిన ఏ వ్యక్తికైనా ఆయన ఎంత పెద్ద పొజిషన్లో ఉన్నా సరే సెక్షన్ నైంటీ టూ యాక్ట్ ప్రకారము ఏదైతే ఉందో నైన్టీన్ నైంటీ ఫైవ్ మరియు రెండు వేల పదహారు చట్టం ప్రకారము సో నైంటీ టూ ఆర్టికల్ నైంటీ టూ యాక్ట్ ప్రకారం మీకు ఏంటి తెలుసా నైంటీ టూ ఆరు నెలల నుంచి ఐదు సంవత్సరాలు జైలు శిక్ష రెండు లక్షల నుంచి ఐదు లక్షలు మీరు పరిహారం కట్టాలి ఈ విషయం మీకు తెలియదు అయితే ఎందుకులే పోనీలే అని వదిలేస్తే కొమ్ములు వచ్చాయి మీ అందరికీ సో అవి చేసుకోకండి దయచేసి ఎందుకంటే సబ్జెక్ట్ గురించి డిస్కస్ చేయండి నేను ఫిజికల్లీ ఛాలెంజ్ అయ్యే వ్యక్తి నేను ఈ స్థాయికి ఎదిగిన అంటే ఫస్ట్ ఇన్స్పిరేషన్ తీసుకొని కాళ్ళు ఉన్నాయి చేతులు ఉన్నాయి కళ్ళు ఉన్నాయి అన్నీ ఉన్నాయి అన్నింటి కూడా నువ్వేం చేయట్లేదు కదా బాబు నన్ను విమర్శించితే నేను ఫీల్ కాను కానీ వికలాంగుల జాతి నేను అవమానపరుస్తున్నాను దానివల్ల రాబోయే రోజుల్లో నువ్వు చెప్పడానికి నీకు ఇంకా బోర్డు ఉండదు రాయడానికి నీకు పెన్ ఉండదు ఎందుకంటే మీరు కూడా నా కేటగిరీలోకి వచ్చేస్తారు మీరు అర్థమైనా సో అది అంతా ఎందుకు డిస్కస్ అంటే ఇప్పుడు ఇది కళ్ళు తెరిచి చూడు నువ్వు ఫస్ట్ నీకు మొబైల్ నెంబర్ల గురించి నా వీడియోలు రెండు మూడు సంవత్సరాలు చూసి నువ్వు చిన్న చిన్న వీడియోలు తయారు చేసుకుంటున్నావు కానీ నీ ఓన్ సబ్జెక్ట్ ఏది తెలుగు రాష్ట్రాల్లో కాదు ప్రపంచవ్యాప్తంగా చెప్తున్నా మీ అందరికీ ఎవరైతే ఈ కాపీ పేస్ట్ గాళ్ళు ఉన్నారు కదా ఈ కాపీ పేస్ట్ గాళ్ళు ఈ కాపీ పేస్ట్ వాళ్ళ వల్లనే వస్తుంది ఎందుకంటే ఓన్ నాలెడ్జ్ ఉండదు వీళ్ళకి అర్థమైనా ఇప్పుడు చూడండి ఒక దేశం డెవలప్ అయిందంటే దాని యొక్క పిన్ కోడ్ నెంబర్ కానీ దాని యొక్క మొబైల్ నెంబర్ కోడ్ కానీ దాని యొక్క పేరులో బలం కానీ ఉంటుంది రా సన్నాసి అది తెలుసుకో నీకు న్యూమరాలజీలో నా వీడియోలు చూసి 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 నన్ను విమర్శిస్తే పోయేది నాదే ఏం కాదు కానీ న్యూమరాలజీకి నష్టం ఏం జరగదు నెంబర్స్కి ఏం నష్టం జరగదు ఎవడు సత్యం చెప్తాడో వాడే నిలబడతాడు ఎంతోమంది నా ముందు వచ్చారు ఎంతోమంది నా తర్వాత వస్తారు కానీ బాబా పాండ ఒక ట్రెండ్ సెట్ చేశాడు మొబైల్ నెంబర్లో కానీ వెహికల్ నెంబర్లో కానీ మ్యారేజ్ రేట్లలో కానీ నేమ్ కరెక్షన్లో కానీ ఒక ట్రెండ్ సెట్ చేశాడు ట్రెండ్ ఫాలో చేయాడు ట్రెండ్ సెట్ చేశాడు ఇప్పుడు చూడండి ఇప్పుడు అమెరికా ప్రపంచంలోనే పెద్దన్నగా ఉంది కదా అమెరికా శాసనం చేస్తే ప్రతి దేశం వింటుంది కదా ఇది నిజమా కాదా కామెంట్ చేయను ఎందుకంటే ఆ దేశం యొక్క మొబైల్ నెంబర్ కోడే ప్లస్ వన్ ఇది ఎవరు నమ్మినా నమ్మకపోయినా ఇది ప్లస్ వన్నే అది మీరు గూగుల్లో సెర్చ్ చేసి చూసుకోండి ప్లస్ వన్ ఉంటుంది గూగుల్లో సెర్చ్ చేసుకోండి ఇట్లా కొట్టండి గూగుల్లో కొడితే వచ్చేస్తుంది నేను చెప్పుడు కాదు ఇదిగో ఇలా కొట్టండి యుఎస్ఏ మొబైల్ నెంబర్ అనగానే మీకు ఏంటనే వచ్చేస్తుంది యుఎస్ఏ యుఎస్ఏ మొబైల్ నంబర్ కోడ్ ప్లస్ ప్లస్ వస్తుందా లేదా నీకు ఎక్కడున్నావో నేను చెప్పుడు కాదు చరిత్ర చెప్తుంది గూగుల్ తల్లి చెప్తుంది ప్లస్ సో అందుకోసం ఇక్కడ రాసిన అన్ని కూడా చాలా పవర్ఫుల్ ఈ రోజు యుఎస్ఏ అనే పేరులోనే కూడా పది నెంబర్ వస్తుంది పేరులో కూడా ఇదిగో ఈ పేరులో కూడా పది నెంబర్ వస్తుంది ఎలా వస్తుందో తేడి మీ చూపిస్తాను నీకు ఎలా వస్తుందో నంబర్లు అంటే ఏదో నీ పక్కనే ఉన్నాయి ఇది చిన్న పిల్లగాడు ఆడతా ఆడుతున్నాను కదా కాదు పవర్ఫుల్ హ్యూమన్ బీయింగ్స్ కన్నా అంతా ఈ క్రియేచర్స్ కన్నా పవర్ఫుల్ నంబర్స్ నంబర్స్ ఆర్ వెరీ పవర్ఫుల్ చూడండి ఇదిగో ఇది ఇదిగో ఇది ఆరు ఇది మూడు ఇది ఒకటి మొత్తం కొడితే పది నంబర్ వన్ ఇది నెంబర్ వన్ ఇది నెంబర్ వన్ నెంబర్ వన్ కాదు అయింది యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా చదువుకున్న వాళ్ళందరూ అమెరికా పోవాలంటారు చదువుకున్న వాళ్ళంతా దుబాయ్ పోవాలంటారు చూసారా సో అందుకోసమే సో ఈ విధంగా పంతొమ్మిది వందల నలభై ఏడులో మనకు స్వతంత్రం వస్తే పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో చైనాకు స్వతంత్రం వచ్చింది ఈరోజు ప్రపంచవ్యాప్తంగా చైనా ఏ స్థాయిలో ఉందనుకున్నారు సరే మన శత్రు దేశము ఏదో పక్కన పెట్టు చైనా ఏ స్థాయిలో ఉంది చైనా అంటే పదిహేను నంబర్ వస్తుంది మొత్తం పదిహేను నంబర్ వస్తుంది తెలియకపోతే ఇవ్వ ఇది మూడు ఇది ఐదు ఇది ఒకటి ఇది ఐదు ఇది ఇది ఒకటి చూడండి ఈ ఐదు ఐదు పది పది ప్లస్ ఒకటి పదకొండు పన్నెండు పద పదిహేను ఫిఫ్టీన్ నెంబర్ అద్భుతం మహా అద్భుతం కదా సంపద సమృద్ధి ఆరోగ్యం ఐశ్వర్యం చైనాలో ఉన్నంత డెవలప్మెంట్ ప్రపంచవ్యాప్తంగా ఎక్కడుందే లేదు అన్నీ ఫేస్బుక్ గూగులు అన్నీ వాళ్ళ కంపెనీలో అన్ని అన్నీ పెట్టారు చైనాలో ఎందుకు వాళ్ళు రాక్షస పని చేస్తారు వాళ్ళు పనికి డుమ్మలు కొట్టరు మరలాగా ధర్నాలు చేయరు ఇంకెక్కువ పని చేసి పెడతారు అట్లుంటుంది ఎందుకంటే ఆడ నీ ఎంత ఏ చేస్తావా సస్తవా అంటారు డూ ఆర్ డై కరోనా అయితే మరో ఆట అంతే అంతేందుక అలీబాబా డాట్ కామ్ అనే వ్యక్తి ఆయన ఉన్నాడు కదా ఆయన ఆయన చైనాకు ఎదురు తిరిగిండు మొత్తం సంస్థ కుప్పకూలిపోయింది అట్లుంటుంది కథ ఇక మన దగ్గర తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఎవడేమనుకున్నా వీణ్ వాడు తిట్టినా వాడు వీడి తిట్టు ఎవ్వడు వాడిసుకోడు తాట తీస్తే సక్కగా అవుతుంది అర్థమైందా సో ఈ విధంగా ఇది నంబర్ల గురించి చెప్తున్నా మీకు ఒక దేశం డెవలప్ కావాలన్నా ఒక రాష్ట్రం డెవలప్ కావాలన్నా ఒక వ్యక్తి అసలు రాష్ట్రం దేశం కదా సార్ నీ డెవలప్ నీ డెవలప్ కావాలంటే ఇట్టుంటుంది డెవలప్ దేశాలు దేశాలు ఎందుకు డెవలప్ అవుతున్నాయి అర్థమైందా అదే అయిపోయిందా ఇదిగో జపాన్ జపాన్కి ఎప్పుడు భూకంపాలు సునామీలు ఇవన్నీ ఉంటాయి ఎందుకు ఇది జపాన్లో పదహారు ఉంటుంది పదిహేను ఉంటుంది డెవలప్ అవుతుంటు కింద పడుతుంటుంది బలపడుతుంది కింద పడుతుంటుంది ఇది ఫ్యాక్ట్ సునామీలు భూకంపాలు అన్నీ వస్తున్నాయి కానీ ఆ కోడ్ చూసారా కోడ్ ఇదిగో ఈ కోడ్ ఎంత వస్తుంది పద్నాలుగు ప్రపంచాన్ని ఎనిమిది ఆరు పద్నాలుగు పద్నాలుగు అంటే ఐదు చూడండి ఇది ఒకటి ఇందుకోసమే చెప్పాను మీ మొబైల్ నెంబర్లో ఒకటి ఉండాలి ఐదు ఉండాలి ఆరు ఉండాలి తొమ్మిది ఉండాలి ఏర్టుగా ఎర్రిపల్ల చెవులో పూలు పెట్టుకున్నాముగా ఎర్రి ఎర్రి బెంగిలప్పుడము అనుకుంటున్నాం అయిందంతా స్టడీ చేసాము ప్రపంచం అంతా సో దీని తర్వాత ఇది జపాన్ ఈ జపాన్ అంటే ఎయిట్ అండ్ వన్ నైన్ హయ్యెస్ట్ టెక్నాలజీ ఏదైనా గన్ అయినా పెన్ అయినా జపాన్ టెక్నాలజీ టెక్నాలజీ మారిపోయారు పేరు ఎందుకంటే ప్రపంచంలో హయ్యస్ట్ హైయెస్ట్ నష్టం జరిగింది జపాన్కే ప్రపంచంలో లిటిల్ బాయ్ అనే బాంబు జపాన్లే పడ్డదయా హిరోసిమ నాకు పైన లిటిల్ బాయ్ ఆగస్ట్ ఆరో తారీఖు పంతొమ్మిది వందల నలభై ఐదు ఆ టైంలో పడ్డది బిగ్గెస్ట్ క్రైసిస్ ఇన్ ద వరల్డ్ బిగ్గెస్ట్ లాస్ ఇన్ ద వరల్డ్ బిగ్గెస్ట్ డెవలప్మెంట్ ఎవడ తట్టుకుంటాడా మొత్తం సర్వనాశనం అయిన తర్వాత డెవలప్ అవుతుందా అయింది కదా జపాన్ మన భారతదేశం కదా ముందు అసలు నెంబర్ వన్ దేశాల్లో చూస్తుంటే యూఎస్ఏ ఉంటుంది చైనా ఉంటుంది జపాన్ ఉంటుంది సింగపూర్ ఇవే ఉంటాయి ఐదు పది మనది ఉంటుంది ఏందో మరి మనం అన్ని ధర్మశాస్త్రాలు ఉన్నాయి యోగశాస్త్రాలు ఉన్నాయి సంస్కృతి ఉంది భారతీయు ఉంటుంది రాము ఉంటాడు కృష్ణుంటాడు ముప్పై మూడు కోట్ల దేవతలు ఉంటుంది అన్నీ ఉంటాయి మళ్ళీ పొద్దుగాల్లో ఏమైనా వినే అన్నీ ఉంటాయి కానీ అన్నీ ఉంటాయి కానీ మన వాళ్ళకి పని చేసే ఇంట్రెస్ట్ ఉండదు ఎవడో అత్తాడు ఫ్రీ పథకాలు ఇస్తాడు పా ఫ్రీ పథకాలు ఇచ్చినడానికి ఓట్లు ఎత్తాం క్రియేటివిటీ నీళ్ళు సోమరిపోతలం మనమంతా మనమంతా సోమరిపోతలం టాలెంట్ ఉంటుంది ఫుల్గా ఉంటుంది మన దగ్గర అది పరిస్థితి సో అందుకోసమే ఈ విధంగా జపాన్లో ఇంత ఉంది ఇదిగో స్విట్జర్లాండ్ అరే ప్రపంచంలో ఉన్న డబ్బంతా ఏడు తీసుకుపోతారా స్విజ్ బ్యాంక్ కాదు స్విట్జర్లాండ్ ఎక్కడ స్విస్ బ్యాంక్ స్విజర్ బ్యాంక్ ఎక్కడ ఉంది స్విట్జర్లాండ్లో ఉంది చూడండి ప్రపంచాన్ని ఆకర్షించే నంబర్ నలభై ఒకటి అంటే ఎవడు అర్థం చేసుకోడు ఫస్ట్ ఎవడు అర్థం చేసుకోవడం ఇంతవరకు నరేంద్ర మోడీ గారి ఆ పేర్లో కూడా ఫార్టీ వన్ ఉంది ఫార్టీ వన్ ప్రపంచాన్ని ఆకర్షిస్తుంది ఇదిగో ఎయిటీ సిక్స్ అంటే ఫోర్టీన్ ప్రపంచాన్ని ఆకర్షిస్తుంది సో అందుకోసమే స్విట్జర్లాండ్లోనే స్విస్ బ్యాంక్ ఉంది స్విస్ బ్యాంక్ ఇదిగో ఇంత బాగుంది తర్వాత ఇదిగో నల నలభై ఆరు నలభై ఆరు నలభై ఆరు అంటున్నారు కదా ఇదిగో స్వీడన్ ఇట్స్ డన్ ఫార్టీ సిక్స్ నెంబర్ వాళ్ళది ఫార్టీ సిక్స్ నెంబర్ అండి ఇవన్నీ నేను రాసినాన్ని ఫేమస్ ఎకనామికల్గా డెవలప్మెంట్ గ్రోత్ ఉన్న దేశాల గురించి ఇక పక్కన రాసిన ఎందుకంటే మనం మన ఎంతైనా కానీ కింద పడవడా కానీ మన దేశం మన దేశమే కదా మన తల్లి మన తల్లే కదా మన భార్య మన భార్యనే మన భర్త మన భర్తనే మన పిల్లగాడు మన పిల్లగా మన నేల మన నేలనే మన గాలి మన గాలి ఎవరైకపోయినా కానీ మన గాలి దొరకదాడా వేరే గాలి ఉంటుంది మన గాలి ఒకసారి ఫ్లైట్ దిగి ఇట్లా వచ్చేసి అప్పుడు ఢిల్లీ నాకు పెద్ద పెద్ద దేశాలేం తిరగలే కానీ ఢిల్లీ పోయి ఇట్లా వచ్చినా ఢిల్లీ పోయి మళ్ళీ హైదరాబాద్ వస్తే అబ్బా మన గాలి వచ్చిందిరా చూసినావా ఉంటుంది స్వాభిమానం అనేది ఎక్కడ పోయినా చచ్చిపోదు అది ఉంటుంది సో అందుకోసమే ఎదుగో భారత్ అంటే ఇండియా నాలే భారత్ అంటే నైంటీ వన్ వచ్చింది మంచిదే చాలా మంచిది నైంటీ వన్ వచ్చింది నైన్ ప్లస్ వన్ టెన్ మంచిదే వన్ కానీ కొంచెం ఏంటంటే డౌన్ ఫాల్ అయింది అంతే అదే నైన్టీన్ అని పెట్టి ఇప్పుడు ఏ దేశానికి నైన్టీన్ లేదు మనం పెట్టుకుంటే బాగుంటుంది కానీ మరి నరేంద్ర మోడీ సారు మళ్ళా రాష్ట్రపతి సారు అలా మేడం గారు అలా ఒప్పుకొని పెట్టుకోవాలి నాకు తెలిసి పెట్టుకుంటే అందరికీ డెవలప్ అవుతుంది మనదే ఎందుకంటే కరోనా టైంలో నైంటీ పెడితే ఎక్కడ డెవలప్ అయింది కరోనా గిట్టి జరగ గిట్టిపోతే మంచిగా అయిపోతాయి కానీ కాదు అది ఇక సో అందుకోసమే ఇది నైంటీ వన్ అంటే మళ్ళీ టెన్ఏ వన్ వన్ ఏదో ఒక రోజు మనం నంబర్ వన్ అవుతాము దాంట్లో డౌట్ ఏం లేదు విశ్వకు అవుతాం డెవలప్ అవ్వడం దానిలో డౌట్ ఏం లేదు ఎందుకంటే ఇండియా పోయి భారత్ వస్తే డెవలప్ అవుతాం పేరులో ఇక నెక్స్ట్ పక్కనే ఉంటుంది కదా దాయాది దేశాలు పాకిస్తాన్ పాకిస్తాన్ ఏంది నైంటీ టూ పక్క దేశమే కదా అది పదకొండు అవుతుంది రెండు అవుతుంది ఎప్పుడు డౌన్ఫాల్ రెండు అంటే ఏంటిది పదిహేను రోజులు హ్యాపీ పదిహేను రోజులు డౌన్ఫాల్ అందుకోసమే చాలా ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతుంటుంది ఒక లేడీ పాకిస్తాన్లో ఒక లేడీ ఫో ఇట్లా వీడియో చేసింది వైరల్ అయింది అసలు మేము భారతదేశం నుంచి ఎందుకు విడిపోయినమే లేదు అక్కడ మోడీ సార్ మంచిగా పరిపాలన చేస్తుండే కరెంటు ఉంటుంది ఆటా ఉంటుంది బియ్యం ఉంటుంది రైస్ ఉంటుంది పిల్లలు స్వేచ్ఛగా ఉంటారని ఉంటారు ఇక్కడ మాకు కరెంటు బిల్లు నాలుగు వేలు వస్తుంది ఆట మూడు వందల ఐదు వందల రూపాయలు ఎంత నరకం అనుభవేస్తున్నారో విడి చేసినారు చూసినారా మీరు అనుకుంటున్నారేమో పాకిస్తాన్ వాళ్ళు మంచిగా ఉంటున్నారనే లేదు లేదు మా బాగా బాధపడుతుందా మీద చూసారా ఎంత రియాలిటీగా చెప్తున్నారు సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఏ దేశంలో ఏం జరుగుతుందో తెలిసిపోయింది సో ఈ ఈ వీడియో చూసిన తర్వాత కూడా మీరు ఈ మొబైల్ నెంబర్ లేదు తొక్కా లేదు తోలి లేదు అంటే నేను ఏం చేయలేను నేను ఏమి చేయలేను ఎందుకంటే నేను చేసుకున్నాను నేను చేసుకున్నా నేను డెవలప్ అయితే నేను డెవలప్ అవుతున్నా నా శిష్యులు ఫాలో అయితే ఫాలో అవుతున్నారు నా కస్టమర్స్ ఫాలో అయితే ఫాలో అవుతున్నారు మీ జీవితంలో మీకు తప్పకుండా ఒక మొబైల్ నెంబర్ అనేది టోటల్గా మీ లైఫ్నే చేంజ్ చేస్తుంది మీరు ఉన్న స్థితి నుంచి ఉన్నంత స్థితికి తీసుకెళ్తుంది బెస్ట్ ఎగ్జాంపుల్ నేనే నా తర్వాత మా శిష్యులు కూడా ఫాలో చేసినారు ఫాలో చేసి వాళ్ళు కూడా లక్షల కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారు సో ఒక లక్షల కోట్లు సంపాదించలేం కాదు కమ్యూనికేషన్ బాగుంటుంది హెల్త్ వెల్త్ రిలేషన్ కెరియర్ మనీ అని బాగుంటాయి నీ కమ్యూనికేషన్ బాగుంటాయి ఎందుకంటే గూగుల్ పే ఫోన్పే పేటిఎం ఏటీఎం గూగుల్ తర్వాత పాన్ కార్డు ఆధార్ కార్డు అన్నిటికీ ఆ మొబైల్ నెంబరే కదా సో నెక్స్ట్ మళ్ళీ వచ్చే అఫిసోడ్లలో నీకు ఏలిని శని ఉన్న అర్ధాశ్రమ ఉన్నా అష్టమి శని ఉన్న ఏలిన శని అంటే ఏడున్నర సంవత్సరాలు అర్ధాష్టమి శని అష్టమి శని అంటే రెండున్నర సంవత్సరాలు నీ మొబైల్ నంబర్లో ఆ నంబర్ మొత్తం కూడితే అట్లా ఉంటే నీకు జీవితాంతం ఎన్ని సంవత్సరాలు అది వాడుతుంటు అన్ని సంవత్సరాలు శని ఉంటుంది అది నెక్స్ట్ వీడియోలో సమయం కూడా చేస్తాను వరే మీకు ఆన్లైన్లో తెలంగాణ ఆంధ్రప్రదేశ్ దక్షిణ భారతదేశము మరియు భారతదేశం మొత్తం కూడా మీకు ఆన్లైన్లో మేము మొబైల్ నెంబర్ ప్రొవైడ్ చేస్తున్నాం జియో నుంచి కానీ విఐ నుంచి కానీ సో హరియత్ తప్పకుండా మొబైల్ నెంబర్ మీ జీవితాన్ని మారుస్తాడలో సందేహం లేదు ప్రపంచ దేశాల యొక్క మీ ప్రోగ్రెస్ని చూశారు కదా సో అది రియాలిటీ సో రియల్గా రియల్ గా ఉంటేనే చెప్తాడు బాబా పన్నంగా అనుభవిస్తేనే చెప్తాడు సో మీరందరూ అది నమ్మి మీ జీవితంలో ఇంప్లిమెంట్ కావాలని కోరుకుంటున్నాను గోల్డ్ అండ్ స్టార్ట్ నా ఆహా